హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము ఏలూరు చందన బ్రదర్స్ నుండి లైట్ వెయిట్ పాపడ్ చైన్స్ కలెక్షన్స్‌ని చూడబోతూ ఉన్నామండి. సో, మాంటికా కలెక్షన్స్‌లో లేటెస్ట్‌గా వచ్చినటువంటి డిజైన్స్‌ని షేర్ చేయండి అని చెప్పేసి కామెంట్ సెక్షన్‌లో అడిగారు. సో, అందుకే ఈ వీడియోనైతే చేస్తూ ఉన్నానండి. డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇందులో మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్‌లో, యాంటిక్‌లో, నక్షీలో ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. సో, లేట్ చేయకుండా కలెక్షన్స్‌ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే మనము యాంటిక్ స్టైల్లో వచ్చినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. లైట్ వెయిట్లో స్మాల్ మాంటికా four point six zero four grams ఉందండి. మీరు ఏ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. స్క్రీన్ షాట్ తీసుకుని ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ ఇచ్చేస్తారు. లైట్ వెయిట్ మాంటికాస్లో మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది ఉంది. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్యాటర్న్ చూడండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో స్మాల్ మాంటికా four point zero seven four grams ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అనమాట four point two six five grams of gold వెయిట్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఎనామిల్ పెయింట్తో వచ్చినటువంటి వన్ ఆఫ్ the design అండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాము. లైట్ వెయిట్లో యాంటిక్ పాలిష్లో డీప్ డీటెయిలింగ్తో వచ్చేసిందండి. ఈ ప్యాటర్న్ చూసుకుంటే ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. చాంద్బాలి స్టైల్లో వస్తుందండి లాకెట్ కూడా. అండ్ చాంద్బాలి స్టైల్ లాకెట్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. ఇందులో మనకు స్టోన్ ప్యాటర్న్ హైలైట్ అవుతుంది. సెవెన్ పాయింట్ ఫోర్ సిక్స్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో లాంగ్ మాంటికా అండి. సో ఇందులో కూడా లక్ష్మీదేవిని ఇవ్వడం జరిగింది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే ఎనామిల్ పెయింట్ హైలైట్ అవుతూ four point four double one గ్రామ్స్లో design చేశారు. సో లాంగ్ మాంటికాస్లో కూడా లైట్ వెయిట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. మీరు ఏ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి. క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేస్తే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మన Kotha Bangaru Lokam official Instagram పేజ్లో కూడా ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. స్టోన్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి ఫైవ్ పాయింట్ వన్ టూ గ్రామ్స్లో. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. నెల్లూరు వర్క్లో వస్తుందండి. ఫైవ్ పాయింట్ సిక్స్ ఫైవ్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ ప్యాటర్న్ని చూసేద్దామండి. సో ఈ మోడల్ కూడా మనకు యాంటిక్ పాలిష్లో డ్రాప్ షేప్లో ఇచ్చారు. అండ్ పైన కూడా పికాక్ అయితే ఇవ్వడం జరిగింది. మల్టీ స్టోన్ వచ్చిందండి. అండ్ మల్టీ బీడ్ కాంబినేషన్ ఇచ్చారు సిక్స్ పాయింట్ టూ గ్రామ్స్లో. అండ్ సింపుల్గా లైట్ వెయిట్లో డిజైన్ చేసిన మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. Three point four eight one grams ఉందండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో ఇది కూడా మనకు సింపుల్గా వస్తుంది. స్టోన్ ప్యాటర్న్లో ఉంటుంది.
And four point five two eight గ్రామ్స్లో design చేశారండి. అలాగే ఏలూరు చందన బ్రదర్స్ నుండి ఇంకా ఎలాంటి కలెక్షన్స్ని మీరు విజిట్ చేయాలి అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫర్దర్గా ఆ వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేందుకు మేము ప్రయత్నిస్తాము. అలాగే online shopping facility, video call facility కూడా అవైలబుల్ ఉంటుందండి చందన బ్రదర్స్ ఏలూరులో. మీకు పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేయండి. పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్ని చూడొచ్చు. అండ్ అలాగే మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో యాంటిక్ నక్షి, స్టోన్ వర్క్, సీజెడ్స్ ఇలా ఆల్ కైండ్స్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. లైట్ వెయిట్ నుంచి మనకు మంచి మోడల్స్ అయితే ఉంటాయి. సో ఈ ప్యాటర్న్ చూస్తే మనకు పచ్చి వర్క్ స్టైల్లో వస్తుందండి. డీటెయిలింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా బాగా వచ్చింది. అండ్ ఎవ్రీ డిజైన్ కూడా ఫినిషింగ్ అనేది చాలా బాగుందండి. సో లాంగ్ మాంటికాలో యాంటిక్ స్టైల్లో వచ్చినటువంటి మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ design nine point five double seven grams ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ ప్యాటర్న్ని చూసేద్దాము. సో ఈ మోడల్ కూడా మనకు లాంగ్ మాంటికాలో యాంటిక్ స్టైల్లో వన్ ఆఫ్ the pattern అండి. అండ్ అలాగే six point eight nine five గ్రామ్స్లో design చేశారు, విత్ మువ్వల డ్రాప్స్ వస్తుంది. అలాగే నెక్స్ట్ సీజెడ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. లుక్ వైజ్ మనకు డైమండ్కి రిప్లికాలా ఉంటుంది. ఎయిట్ పాయింట్ టూ డబల్ త్రీ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. గ్రీన్ స్టోన్తో హైలైట్ అయింది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు గ్రాండ్గా వచ్చినటువంటి మోడల్ అనమాట. చాలా హెవీ లుక్ అనేది ఉంటుంది అండ్ డీటెయిలింగ్ చాలా బాగుందండి. ఎయిట్ పాయింట్ టూ డబల్ త్రీ గ్రామ్స్లో డిజైన్ చేశారు. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాము. ఇది కూడా మనకు హెవీ లుక్లో వచ్చినటువంటి మరొక ప్యాటర్న్ అండి. సో డీటెయిలింగ్ చూడొచ్చు, కార్వింగ్ అనేది చాలా బాగుందండి. Twenty two point five zero two grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉన్నటువంటి ప్యాటర్న్ అనమాట. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు స్టోన్ మోడల్ అనేది హైలైట్ అవుతుంది. సెవెన్ పాయింట్ సిక్స్ జీరో eight గ్రామ్స్లో design చేశారండి. అండ్ ఇది ఇంకొక ప్యాటర్న్. సో ఈ డిజైన్ కూడా మనకు సెమీ యాంటిక్ స్టైల్లో పికాక్ మోడల్లో వస్తుంది. ఫైవ్ పాయింట్ త్రీ నైన్ సిక్స్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. పోటా స్టోన్స్ అనేది హైలైట్ అవుతూ వచ్చాయి. పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. అండ్ లాకెట్ కూడా చాంద్బాలి ఫినిషింగ్లో వస్తుంది. సెవెన్ పాయింట్ టూ గ్రామ్స్లో డిజైన్ చేశారు. అదేవిధంగా ఇది ఇంకొక మోడల్ అండి. సో మనకు మువ్వల డ్రాప్స్ వస్తుంది. ఆల్రెడీ మన దగ్గర ఉండేటువంటి మువ్వల నెక్లెసెస్కు, హారాలకు పేర్ చేసుకోవాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. Seven point one two four grams ఉంది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో లాంగ్ మాంటికాలో ఇది ఇంకొక మోడల్ అండి. ఎనామిల్తో వస్తుంది. Six point triple three grams of gold weight ఉందండి. సో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదాగా కావాలి అనుకుంటే ఈ విధంగా అయితే ఉందండి. సో సెవెన్ పాయింట్ సిక్స్ నైన్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. మువ్వల డ్రాప్స్ వస్తాయి.
సో సాదా ప్యాటర్న్లో ఇది ఇంకొక మోడల్ అండి. ఎలాంటి ఎనామిల్ లేకుండా, గాడ్ మోటివ్స్ లేకుండా సాదాగా వస్తుంది. ఇలా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సింపుల్ డిజైన్స్లో చాలా మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్యాటర్న్ కూడా five point triple four grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు డ్రాప్ షేప్లో ఎలివేట్ అవుతుంది. కెంపు పచ్చ కాంబినేషన్ ఇచ్చారండి, మువ్వలు ఇచ్చారు. And five point nine five three గ్రామ్స్లో design చేశారు. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి one more design. Plain yellow గోల్డ్లో without any enamel and god motifs design చేసినటువంటి మరొక ప్యాటర్న్ అండి. Six point zero three two grams ఉంది. అలాగే ఓన్లీ మనకు ఎనామిల్ కోటింగ్తో వచ్చినటువంటి డిజైన్ అండి. సో ఇది కూడా మనకు లైట్ వెయిట్లో four point five six four grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. అలాగే ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు పచ్చి స్టైల్లో అయితే వచ్చిందండి. మనకి ఈ విధంగా స్టోన్స్, సీజెడ్స్ అండ్ రూబీ స్టోన్ అనేది హైలైట్ అవుతుంది. Seven point six eight grams ఉంది. అండ్ సింపుల్గా సీజెడ్స్తో డిజైన్ చేసినటువంటి మరొక ప్యాటర్న్ అండి. లాకెట్ పికాక్ స్టైల్లో ఇచ్చారు. Six point eight three two grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. రూబీ స్టోన్తో హైలైట్ అయింది. అండ్ లాకెట్లో మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారండి. Six point three four nine grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ని చూస్తూ ఉన్నాము. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఈ ప్యాటర్న్ కూడా మనకు మువ్వల డ్రాప్స్తో వస్తుందండి. Six point zero two seven గ్రామ్స్లో available ఉంది. అలాగే ఎనామిల్ పెయింట్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి మరొక ప్లెయిన్ ఎల్లో గోల్డ్ మాంటికా అయితే చూస్తూ ఉన్నామండి. ఇందులో కూడా మనకు మువ్వలు ఇచ్చారు. ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ కూడా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఎనామిల్తో వస్తుంది. ఫైవ్ పాయింట్ డబల్ నైన్ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు ఎనామిల్ పెయింట్ మరియు ప్లెయిన్ ఎల్లో గోల్డ్ కాంబినేషన్తో వస్తుంది. ఫ్లవర్ డిజైన్ హార్ట్ షేప్ అయితే హైలైట్ అయిందండి. Seven point one five one grams ఉంది. అండ్ సింపుల్ లుక్లో ఫ్లవర్ ప్యాటర్న్ అనేది లాకెట్లో హైలైట్ అవుతూ వచ్చినటువంటి మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. Five point five one nine grams ఉందండి. అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇది without god motifs four point eight గ్రామ్స్లో design చేసిన ప్యాటర్న్ అండి. ఎలాంటి ఎనామిల్ లేకుండా సాదాగా వస్తుంది. అండ్ ఇది కూడా మనకు సాదాగా వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్, కొంచెం బ్రాడ్ లుక్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుందండి. Seven point five seven four grams ఉంది గోల్డ్ వెయిట్. చాంద్బాలి ఫినిషింగ్లో పికాక్ డీటెయిలింగ్ ఎనామిల్ పెయింట్తో హైలైట్ అవుతూ వచ్చిందండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి six point four zero nine grams ఉంది. అండ్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సింపుల్గా మనకు అక్కడక్కడ ఎనామిల్ ఇచ్చారండి. ఫోర్ పాయింట్ ఫైవ్ ఎయిట్ ఫోర్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. ఇలా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో అయితే చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. అలాగే ఏలూరు చందన బ్రదర్స్లో బ్యాంగిల్ మేళా కూడా రన్ అవుతూ ఉందండి. మార్చి సిక్స్త్ నుంచి మార్చి సెవెంటీన్త్ వరకు కూడా బ్యాంగిల్ మేళా రన్ అవుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ టైంలో మీకు బ్యాంగిల్స్ తీసుకునేటువంటి రిక్వైర్మెంట్ కనుక ఉన్నట్లయితే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్తో పాటు బెస్ట్ ఆఫర్ కూడా రన్ అవుతుందండి. Per gram two hundred rupees less చేస్తూ ఉన్నారు బ్యాంగిల్స్ పైన.
సో ఈ ఆఫర్ ఓన్లీ మార్చి సిక్స్త్ నుంచి సెవెంటీన్త్ వరకు మాత్రమే ఉంటుందండి, twenty twenty five. So interest ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయొచ్చు, లేదా వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్ని చూడొచ్చండి. యాంటిక్, నక్షి, ప్లెయిన్ ఎల్లో గోల్డ్ ఇలా ఆల్ కైండ్స్ ఆఫ్ బ్యాంగిల్స్ మీద ఆఫర్ రన్ అవుతుంది. అలాగే కలెక్షన్ కూడా ఎక్స్క్లూజివ్ మోడల్స్ అనేది ఉంటాయండి. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. అదేవిధంగా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వచ్చినటువంటి మరొక మోడల్ అండి. సో ఈ ప్యాటర్న్ కూడా మనకు ఎనామిల్ పెయింట్ హైలైట్ అవుతూ వస్తుంది. Three point double nine grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సింపుల్గా పింక్ అండ్ గ్రీన్ సీజెట్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. Four point two three seven grams ఉంది గోల్డ్ వెయిట్. ఎనామిల్ కోటింగ్తో వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఈ ప్యాటర్న్ కూడా ఫోర్ పాయింట్ సిక్స్ ఎయిట్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి, సాదాగా వచ్చినటువంటి మరొక ప్యాటర్న్. లాకెట్లో ఫ్లవర్ డిజైన్ హైలైట్ అవుతుంది. మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. ఫైవ్ పాయింట్ ఎయిట్ సిక్స్ నైన్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. అండ్ చాంద్బాలి ఫినిషింగ్లో మనకు ఈ డిజైన్ వచ్చేప్పటికి యాంటిక్ పాలిష్లో వస్తుందండి. Five point one double eight grams ఉంది. అండ్ స్టోన్ ప్యాటర్న్ హైలైట్ అయింది. అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదా డిజైన్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. Four point double four grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. లాంగ్ మాంటికాస్, స్మాల్ మాంటికాస్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.